భారత చలనచిత్ర పితామహుడు Satyajit Ray. Satyajit Ray ఒక భారత చలనచిత్ర నిర్మాత. అతను ప్రపంచంలోనే గొప్ప 20వ శతాబ్దపు సినీ దర్శకునిగా ఖ్యాతి సంపాదించారు. కలకత్తాలో బెంగాలీ కళాకారులు, పత్రకారుల కుటుంబంలో జన్మించిన Satyajit Ray ప్రెసిడెన్సీ కాలేజ్ కలకత్తాలోను మరియు రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన శాంతినికేతన్లోని విశ్వభారతి విద్యాలయంలోనూ చదివారు. కమర్షియల్ కళాకారునిగా కెరీర్ ప్రారంభించిన రే లండన్లో ఫ్రెంచ్ నిర్మాత జాన్ రెన్వాన్ కలిసి Italian neorealism cinema Bicycle Thieves తర్వాత సినిమాల వైపుకు తిరిగారు. రే సినిమాలు, లఘు చిత్రాలు, డాక్యుమెంటరీలు మొత్తం కలిపి 37 చిత్రాలకు పైగా దర్శకత్వం వహించారు. మొదటి సినిమా పథేర్ పాంచాలి కేన్స్ చలనచిత్రోత్సవంలో 11 అంతర్జాతీయ బహుమతులు గెలుచుకుంది. Satyajit Ray సినిమాల్లో స్క్రీన్ ప్లే, సంగీతం, సినిమాటోగ్రఫీ, కళాదర్శకత్వం, కూర్పు, తన ప్రచార సాధనాలను డిజైన్ చేసుకోవడం కూడా చేస్తుండేవారు. సినిమాలు తీయడమే కాకుండా Satyajit Ray ఫిక్షన్ రచయిత, ప్రచురణకర్త కూడా. అనేక అవార్డులు పుచ్చుకున్న Satyajit Ray 1992లో Oscar కూడా అందుకున్నారు. ఇది చాలా అత్యుత్తమమైన Award. ఇక Satyajit Ray తాత ఉపేంద్ర కిషోర్ రే చౌదరి ఒక రచయిత, తత్వవేత్త, ప్రచురణకర్త మరియు బ్రహ్మ సమాజం నాయకుడు. ఉపేంద్ర కిషోర్ కొడుకు సుకుమార్ బెంగాలీలో నాన్సెన్స్ కవిత్వం అంటే యతిప్రాసలు లేకుండా వింతగా ఉండి నవ్వు పుట్టించే కవిత్వం అన్నమాట. దాంతోపాటు బాల సాహిత్యవేత్త మరియు విమర్శకుడు కూడా. రే సుకుమార్ సుప్రభా దంపతులకు జన్మించారు. సత్యజిత్ రేకు 3 సంవత్సరాల వయసున్నప్పుడు సుకుమార్ చనిపోగా సుప్రభ చిన్న చిన్న ఆదాయంతో సత్యజిత్ రేని పెంచింది. Satyajit Ray కళలపై ఆసక్తి ఉన్నప్పటికీ ప్రెసిడెన్సీ కాలేజీలో అర్థశాస్త్రాన్ని చదివాడు. శాంతినికేతనపై చిన్నచూపున్నప్పటికీ తల్లి ప్రోద్బలంతో ఠాగూర్ కుటుంబంపై గౌరవంతో విశ్వభారతికి వెళ్ళాడు. అక్కడ ప్రాచ్య కళలు అభ్యసించాడు. ప్రముఖ పెయింటర్లు నందలాల్ బోస్, వినోద్ బిహారీ ముఖర్జీ నుంచి చాలా అభ్యసించాడు. అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు దర్శించి భారతీయ కళలపై మక్కువ పెంచుకున్నాడు. Satyajit Ray మరణానంతరం భారత ప్రభుత్వ తపాలా శాఖ ఆయనపై ఒక స్టాంపును కూడా విడుదల చేసింది. ఆయన భార్య విజయారే. ప్రపంచానికి Satyajit Ray ఒక దర్శకుడిగా మాత్రమే తెలిసినా కూడా బెంగాలీలో ఎన్నో రచనలు చేశారు. తన తాత ప్రారంభించిన సందేశ్ పత్రిక మధ్యలో ఆగిపోతే Satyajit Ray తిరిగి ప్రారంభించారు. ఇది చిన్నపిల్లల కోసం ప్రారంభింపబడిన పత్రిక. ఇందులోనే Satyajit Ray పిల్లల కోసం ఫెలూదా అన్న డిటెక్టివ్ని సృష్టించారు.
1965 మొదలుకొని 1994 దాకా 35 ఫెలూదా నవలలు రాశారు. ఇందులో ఫెలూదా, అతని కజిన్ తపేష్ మరియు జటాయు అని పిలువబడే లాల్ మోహన్ గంగూలీ ప్రధాన పాత్రలు. వీరు ముగ్గురూ కలిసి పరిష్కరించే సమస్యల సంకలనమే ఫెలూదా కథలు. ఇది కాక Satyajit Ray ప్రొఫెసర్ శంకు అన్న మరో పాత్రను కూడా సృష్టించి నవలలు రాశారు. బెంగాలీ పిల్లల సాహిత్యంలో ఈ రెండు పాత్రలకి ఓ విశిష్ట స్థానం ఉంది. అదండి భారత చలనచిత్ర పితామహుడు Satyajit Ray గురించిన కథ. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని సూచనని మాకు అందించటం. అందిస్తారు కదా.